విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దేది గురువులేనని మరియు సమాజ మార్పుకు విద్యే పునాది అని nellore పార్లమెంటరీ కార్యనిర్వాహక కార్యదర్శి పొన్నెబోయిన chenchukishore బాబు అన్నారు. ఆదెమ్మ సత్రం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నిర్వహించిన తల్లిదండ్రుల ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా విద్యార్థులు, ఉపాధ్యాయులు కిషోర్ బాబుకు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం కిషోర్ బాబు మాట్లాడుతూ విద్యార్థుల్లో ప్రతిభను వెలికి తీయడంలో, మంచి పౌరులను తయారు చేయడంలో ఉపాధ్యాయుల సేవ అపూర్వమని తెలిపారు. గురువుల నిబద్ధత, తల్లిదండ్రుల భాగస్వామ్యం పాఠశాల అభివృద్ధికి బలమైన పునాది అని ఆయన పేర్కొన్నారు. విద్యా సదుపాయాల అభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉందని, అవసరమైన సహాయాన్ని అందించేందుకు తాము ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, స్థానిక ప్రజాప్రతినిధులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అమ్మాయి ఇద్దరు కూడా ప్రయాణం చేస్తున్నారు. అంటే అందరితో పాటు ఉంటారు. ఆ అబ్బాయి ఆ అమ్మాయిని చూస్తాడు. చూసి ఎంతో దూరంలో ఉన్న అబ్బాయి ఆ అమ్మాయిని సమీపిస్తాడు. సమీపించి ఎలా చేస్తాడో చూడండి ఒకసారి.
వద్దు.
అంటే చిన్నగా వచ్చి నెమ్మదిగా వచ్చి ఆ పాప నడుము మీద చేయి వేస్తాడు. అప్పుడు ఆ అమ్మాయి ఆ చేతిని పట్టుకొని వెంటనే మెడ మీద కొట్టి ఎదుర్కొంటుంది అనమాట. అలాగా ఆడపిల్లలు అలాగా తమను తాము రక్షించుకోవాలి, అందరి మధ్యలో ఉన్నప్పుడు అలా కాపాడుకోవాలనేది దీని ఉద్దేశం.
ఈరోజు కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి parents day, mega parents day రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కళాశాలల్లో ఈరోజు జరుపుతున్నారు. దానిలో భాగంగా ఇక్కడ ఆదిమ సత్రంలో ఈ పేరెంట్స్ డే ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ బాబు గారు ఆయన ప్రత్యేకించి విద్యాశాఖని తీసుకొని పిల్లల భవిష్యత్తుని తీర్చిదిద్దాలి, రాబోయే కాలానికి కాబోయే పౌరులు జాతికి రత్నాలు లాంటి వారి పిల్లలు, వాళ్ళ భవిష్యత్తుని తీర్చిదిద్దాలంటే ఆ శాఖను తీసుకొని కూలంకషంగా ఆ శాఖ మీద పరిశీలన చేస్తూ వారి యొక్క అభివృద్ధిని ఏ విధంగా మనం తోడ్పాటు అందించగలుగుతాం ప్రభుత్వం తరపునని వాళ్ళు ఆలోచన చేస్తూ ఆ శాఖను చూసుకున్న లోకేష్ బాబు గారికి, ముఖ్యంగా మా గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, అదేవిధంగా మా పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా వారు ముఖ్యంగా విద్యకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఎందుకంటే వారికి చదువుకునే పిల్లలంటే చాలా మమకారం, వాళ్ళని ప్రోత్సహించాలి, స్కూల్స్ని ప్రోత్సహించాలి, విద్యా సంస్థల మీద మమకారం ఎక్కువ. ఇంకా ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలు అంటే అక్కడ చదువుకునే పిల్లలంటే వాళ్ళు బాగా చదువుతున్నారంటే వాళ్ళని ఎంత దూరం అన్నా ప్రోత్సహించి ముందు నడిపించే వ్యక్తులు మా గౌరవ శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, మా గౌరవ పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా ఈ ఈ సందర్భంగా చెప్పక తప్పదు. ముఖ్యంగా ఈ యొక్క పాఠశాలలో ప్రధాన ఉపాధ్యాయులు అయినటువంటి రాజేశ్వరి మేడం గారు అయితేనేమి, అదేవిధంగా సుధాకర్ రెడ్డి గారు, రాధాకృష్ణారెడ్డి గారు, వెంకరెడ్డి గారు, మా హరిబాబు నాయుడు గారు, హరినాయుడు గారు అయితే, అదేవిధంగా సోదరి విద్యా కమిటీ చైర్మన్ స్వరూప సోదరి గారు అయితేనేమి గారిని ఇక్కడికి విచ్చేసిన పిల్లలందరికీ, అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రులకి, అధ్యాపక బృందానికి, ఇతర సిబ్బందికి, పాత్రికేయులకి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ పేరెంట్స్ డే ఎందుకు ఏర్పాటు చేస్తారంటే ప్రభుత్వం తల్లిదండ్రులు ముఖ్యంగా అంటే తల్లి మొదటి గురువు, తల్లి తండ్రి, అవతల గురువు దైవం అంటారు. పిల్లలకి తల్లి తండ్రి, తల్లిదండ్రుల తర్వాత గురువు, అవతలే దైవం. అంటే దేవుడు కూడా మూడో స్థానానికి ఇచ్చి తల్లిదండ్రులకి ప్రథమ స్థానం ఇచ్చారంటే అక్కడే మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతో ఉంది. తల్లిదండ్రులు కూడా ముఖ్యంగా దృష్టి పెట్టాల్సిన అవసరం పిల్లల మీద ఎంతైనా ఉంది. మనకి రోజుకి ఒక ఇరవై నాలుగు గంటల్లో కనీసం తల్లి అయినా తండ్రి అయినా ఒక గంట సేపు మన బిడ్డల ప్రవర్తన ఎలా ఉంది, మన బిడ్డలు ఏం చదువుతున్నారు, వాళ్ళు ఎక్కడ ఎవరితో స్నేహాలు చేస్తున్నారు, వాళ్ళు చేసే దారి బాగుందా లేదా అని ఒక గంట సేపు కానీ ఒక తల్లి ఇంటికాడ ఒక గురువుగా, తండ్రి కూడా ఒక ఉపాధ్యాయుడిగా కానీ మారితే, ఆ యొక్క తల్లిదండ్రులు మా ఆ విధంగా కానీ మారితే వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఆ విధంగా ఉన్న తల్లిదండ్రుల పిల్లలు ఎంతో ఉన్నత శిఖరాలకి చేరే చేరారనే దాంట్లో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే కాన్వెంట్లో చదివినంత మాత్రానే వారు గొప్పోళ్ళు అయిపోతారని అనుకోవడం భ్రమ. ఈ యొక్క ఆదిమ సత్రంలో నాకు తెలిసి ఈ ఆదిమ సత్రం స్కూల్కి ఎంతో చరిత్ర గల ఈ స్కూల్కి ఎంతోమంది ఇక్కడి నుంచి ఉన్నత స్థాయిలోకి వెళ్ళిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కానీ కాన్వెంట్లో చదివిన వాళ్ళు మమ్మీ డాడీలకే పరిమితం అవుతారు. కానీ ఈరోజు ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఈరోజు మనకు ఎత్తుకుంటే అబ్దుల్ కలాం ఎత్తుకోండి, ఎంతోమంది ఐఏఎస్లు, ఐపీఎస్లు అందరూ కూడా ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని ఉన్నత స్థానానికి వెళ్ళిన వాళ్ళే ఎక్కువ మందిని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, కాబట్టి తల్లిదండ్రులు కూడా స్కూల్కి వచ్చిన తర్వాత ఉపాధ్యాయులు వాళ్ళు పొద్దున్న తొమ్మిది నుంచి సాయంకాలం నాలుగు గంటల దాకా వాళ్ళు ప్రతి పిల్లని పిల్లల్ని గమనించుకుంటూ వారి యొక్క బోధన ఎలా ఉంది, అవసరమైతే ఒక దెబ్బ కొట్టడం, అవసరమైతే మందలించడం కూడా చేస్తూ ఉంటారు. తల్లిదండ్రులు వాళ్ళ ఇంటికి వచ్చి చెప్పంగానే మీరు వేరే విధంగా భావించి మా పిల్లల్ని ఎందుకు కొట్టారు, మా పిల్లల్ని ఎందుకు తిట్టారని మీరు గుడ్డిగా నమ్మవాకండి. ఏదో అవసరమో ఆవశ్యకత రానిదే నూటికి తొంభై తొమ్మిది మంది ఉపాధ్యాయులు కానీ ఉపా విద్యా విద్యార్థుల్ని కొట్టరు. ఎందుకంటే వాళ్ళు వచ్చేది ఇక్కడ పిల్లల్ని చదివిపించి ఇక్కడి నుంచి మళ్ళీ వెళ్ళిపోయే రోజు ఆ పిల్లలు ఆ ఉపాధ్యాయుల్ని ఉపాధ్యాయ వాళ్ళని చూసిన తర్వాత మా టీచర్లు వెళ్ళిపోతున్నారు బాధపడేటట్టు ఆ విధంగా గర్వంగా పోవాలని కోరుకుంటారు. ఏ ఒక్క ఉపాధ్యాయులు కూడా పిల్లల్ని హింసించాలని ఉండదు, నూటికి ఒకరు ఉంటారు ఆ విధంగా. అవసరం కూడా తల్లిదండ్రులు లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళు ఐఏఎస్ అవని, రేపు ఐపీఎస్ అవని, ఒక ఇంజనీర్ అవని, ఒక డాక్టర్ అవని, ఆ ఉపాధ్యాయులు కనపడితే నమస్కారం మేడం, నమస్కారం సార్ అంటారు. ఆ ఒక్క అదృష్టం ఒక ఉపాధ్యాయ వృత్తిగా ఉంది. కానీ ఈ సృష్టిలో ఎవరికి లేదు ఆ యొక్క అదృష్టం. అంతటి గొప్ప అవకాశం ఈరోజు ఉపాధ్యాయులకు ఉంటే ఆ ఉపాధ్యాయులు మీ బిడ్డల్ని ఎప్పుడు కూడా కొట్టరు, మందలించరు. అవసరమైతేనే కొడతారు, అవసరమైతేనే మందలిస్తారు. అది కూడా తల్లిదండ్రులు గమనించుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో మేము కూడా చదువుకున్నాం, మేము కూడా చదువుకుంది ఎక్కడ ప్రైవేట్ స్కూల్లో చదువుకున్నా కానీ ఎక్కడ కూడా మేము గవర్నమెంట్ ప్రైవేట్ స్కూల్లో చదవాలి, ఎక్కడ మేము అందరూ కూడా గవర్నమెంట్ చదువు స్కూల్లో చదివిన వాళ్ళమే. ఈరోజు కూడా గుర్తు పెట్టుకుంటుంటాం, మా అయ్యవారు మమ్మల్ని లేటుగా వస్తే మరి మోచెప్పల మీద కొట్టాడనో, మోకాళ్ళ మీద కొట్టి నిలబెట్టాడనో, గోడ కుర్చీ వేసాడనో, లేకుంటే ఎండలో నిలబెట్టాడనో, ఈరోజు కూడా ఆ ఆ యొక్క ఉపాధ్యాయుల్ని మేము ఈరోజు కూడా గుర్తు పెట్టుకున్నామంటే కారణం ఏంటంటే ఆ ఉపాధ్యాయుడు మమ్మల్ని మంచి మార్గంలో పెట్టేదానికి ఆ యొక్క ఆ యొక్క కార్యక్రమం చేశాడని మా మనసులో ఉంది కాబట్టి మేము ఈరోజు కూడా ఆ ఉపాధ్యాయుడిని ఈరోజు తెలుసుకుంటాము. మేమే కాదు, ఇక్కడున్న వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆయన చెప్పాల్సి వస్తే ఎన్నో దెబ్బలు ఉపాధ్యాయులు గారు తినాలి అందరం. ఉపాధ్యాయులు కానీ దెబ్బలు తినకుంటే ఆ యొక్క విద్యార్థి బాగుపడే పరిస్థితే లేదు. ఉపాధ్యాయులు ఎవరు కూడా కక్షపూరితంగా ఏ యొక్క ఉపాధ్యాయులు పిల్లల్ని కూడా మందలించరు. అది కూడా తల్లిదండ్రులు గ్రహించుకొని మీరు రాండి, అడగండి ఉపాధ్యాయుల్ని, ఎందుకు కొట్టారు, ఎందుకు తిట్టారు అడిగి సలహాలు తీసుకొని వాళ్ళ ప్రవర్తనలో మార్పులు తెచ్చే బాధ్యత తల్లిదండ్రుల మీద ఉంది. కనీసం నెలకు ఒకసారన్నా మీరు తల్లిదండ్రులు మీ పిల్లల కోసం మీరు వచ్చి అధ్యాపకులను కలవండి. థర్డ్ ర్యాంక్ మా బిడ్డలకు ఎందుకు వస్తుంది, థర్డ్ ర్యాంక్ రాకుండా ఫస్ట్ ర్యాంక్ రావాలంటే మేము ఏం చర్యలు తీసుకోవాలనో మీరు పిచ్చాపాటిగా మాట్లాడి వాళ్ళ సలహాలు సూచనలు కూడా తీసుకొని ప్రభుత్వం ఎన్నో వసతులు కల్పిస్తూ ఉంది. ఈరోజు తల్లికి వందనం కింద ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ఒక బిడ్డున్నా, ఇద్దరు బిడ్డలున్నా, ముగ్గురు బిడ్డలున్నా వాళ్ళకి వాళ్ళ యొక్క విద్యకి అవసరమయ్యి తల్లులు అకౌంట్లో ఈరోజు డబ్బులు వేసే కార్యక్రమం, మంచి పౌష్టికాహారం పౌష్టికాహారం. అదేవిధంగా గతంలో మూలపాడు అయితేమి, పున్నూరు అయితేమి, అంకం సత్రం అయితేమి, రావూరు అయితేమి, లేవూరు అయితేమి, జగదేవపేట అయితేమి, ఎక్కడి నుంచి ఆదం సత్రం స్కూల్ రావాలంటే ఐదు కిలోమీటర్లు నడిచి వచ్చే విద్యార్థులు విద్యార్థులు ఎంతో మంది నిన్నటిదాకా ఈ స్కూల్లో ఉంటే ఈ రోజు పక్కనున్న దర్పలమిట్ట కండ్రి కానించో, ఇంకో కాలనీ కానించో, ఎస్టీ కాలనీ నుంచో మాకు రా స్కూల్కి రావాలంటే ఎమ్మెల్యే గారిని మొన్న ఏమడుగుతారంటే మాకు ఆటోలు కావాలని అడుగుతున్నారు. అంటే పిల్లకాయల మానసిక స్థైర్యాన్ని మీరు దెబ్బతీస్తున్నారని అడుగుతా ఉన్నాం. తల్లిదండ్రులు దెబ్బతీయకండి, పోయి నడవండి. కిలోమీటర్లు నడిచి చదువుకున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, బస్సులు మారి చదువుకున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి మీరు చదవండి, నడవండి, నడవడం మంచిది ఈ కార్యక్రమం. కాబట్టి నడి నడవడం వల్ల మా బిడ్డ ఏదో చదువు రానివాడు ఇక్కడ బస్సు వస్తే ఎక్కి, బస్సులో దిగి, బస్సులో ఎక్కి ఇంట్లో పడిపోతే గొప్పవాడు అనుకోవడం కూడా మంచి పద్ధతి కాదు. కొంత శారీరక వ్యాయామం కూడా అవసరం. వాళ్ళ నడతలో ఎంతో వాళ్ళు నడిచిన దాని వల్ల వాళ్ళ మానసిక పరిస్థితి కూడా దృఢత్వం అవుతుంది కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా తల్లిదండ్రులు పిల్లలకి కనీసం టెన్త్ క్లాస్ దాకన్నా వారి చేతికి ఫోన్లు ఇవ్వద్దని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఫోను మనకి ఎంత మిత్రుడు అంత శత్రువు కూడా ఈరోజు ఫోన్ అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఫోన్ వలన చెడిపోయిన బిడ్డలు ఎంతో మంది ఈ సమాజంలో ఉన్నారు. మంచి తెలుసుకోకుండా ఎక్కువగా చెడుకి బానిసైపోయి ఈరోజు వాళ్ళు పేరెంట్స్ కూడా ఎంతో వాళ్ళు పిల్లలు చదివి పాడైపోయిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. కాబట్టి వాళ్ళకి ఎక్కువ సమయాన్ని ఫోన్లకి టీవీలకి దూరంగా పెట్టండి. మీ పిల్లలు ఈ యొక్క ఆదెమ్మ సత్రం స్కూల్లో నుంచి ఉన్నత స్థానానికి పోకుంటే ఈ యొక్క అధ్యాపకులైతే మీ అందరం కూడా మీకు మాటిస్తున్నాం కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. కాబట్టి ప్రతి క్షణం ప్రతి నిమిషం మీరు రోజుకి కనీసం ఒక గంట సేపు తల్లిదండ్రులు ఖచ్చితంగా పిల్లల మీద బాధ్యత వహించండి. పిల్లలు ప్రవర్తన ఎలా ఉందో చూడండి, వారికి ఏ ఏ సబ్జెక్టులో మార్కులు ఎలా వస్తున్నాయో ఒకసారి మీరు చూసుకుంటూ మీ యొక్క పేరెంట్స్ వచ్చి అప్పుడప్పుడు తల్లి తండ్రి ఎవరో ఒకరు వచ్చి హెడ్ మాస్టర్ కావచ్చు, అధ్యాపకులను కలిసి ఎందువలన వస్తుంది, మేము ఇంకా ఏమి వాళ్ళకి చేయాలో మేము నేర్పించి ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ఈ యొక్క పేరెంట్స్ డేకి ఇక్కడికి విచ్చేసి ఇక్కడికి మాకు నాలుగు మాటలు మాట్లాడే సదావకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ముఖ్యంగా రేపు టెన్త్ క్లాస్లో ఐదు వందల మార్కులు పైన వచ్చిన వాళ్ళు ఒకరు రాండి, ఇద్దరు రాండి, ముగ్గురు రాండి, నలుగురు రాండి, ఎంతమంది వస్తారో మీకు అప్పచెప్తున్నాను. ప్రతి ఒక్కరికి ఐదు వేలు ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాను. ఐదు వేలు ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఇస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియ సెలవు తీసుకుంటున్నాను.